Hi friends, welcome to my channel. పెళ్లిలో గొడవ తర్వాత లక్ష్మిని జున్నుని తీసుకొని అరవింద, జయదేవ్ నందన్, వివేక్, జాను అందరూ ఇంటికి వస్తారు. ఇక అరవింద లక్ష్మిని లోపలికి రామ్మా అని అంటూ చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్తూ ఉండగా గుమ్మం దగ్గర మనీషా దేవి అని నిలబడి ఆగండి అని అరుస్తూ ఉంటారు. ఇక మనీష ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నీ కొడుకు ఈ ఇంట్లోకి రావడానికి వీల్లేదు, మీకు ఇక్కడ ఏ హక్కు లేదు అని మనీష అంటుండగా లక్ష్మి కూడా అంతే పొగరుగా కోపంగా ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మిత్ర కూడా గుమ్మం బయటికి వచ్చి ఇలా అంటుంటాడు, నేను చెప్తే వింటావా అని మిత్ర అంటుండగా లక్ష్మి షాకింగ్గా మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. మళ్ళీ మిత్ర ఇలా అంటూ ఉంటాడు లక్ష్మిని, నీకు నీ కొడుక్కి ఈ ఇంట్లో ఎటువంటి స్థానం లేదు, నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని మిత్ర అంటుండగా లక్ష్మి సైలెంట్గా ఉండిపోతుంది. జున్ను మాత్రం మిత్రాని ఎదిరిస్తూ, ఇది మా ఇల్లు, మేము ఇక్కడే ఉంటాం, మా ఇంట్లో మాకు స్థానం ఉంటుంది, ఈ ఇంట్లో మాకు స్థానం హక్కు రెండు ఉంటాయి అని మిత్రాని జున్ను ఎదిరిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి జున్నులను మిత్ర లోనికి రాణిస్తాడా? మిత్ర పొగరుని జున్ను అరికడతాడా? మనీషా కుట్రని బయట పెడతాడా? నాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.